ఒక అతను భోంచేశాడు. మన రామకృష్ణ నిర్వాహకుడు గారు వెళ్ళి, ప్రథమ పంక్తిలో తిన్నావు కదయా, మళ్ళీ రెండో పంక్తిలో కూడా కూర్చున్నావేందని అడిగాడు. ఆయన అన్నాడు, స్వామి నీకు జ్ఞాపక శక్తి ఉన్నట్లే నాకు జీర్ణశక్తి ఎక్కువ స్వామి అన్నాడు. ఇవాళ కూడా ఆయన వచ్చాడు అనుకోండి, రామకృష్ణ గారి పరిస్థితి ఏమిటి?
అప్పుడు మీకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది, వారికి జీర్ణశక్తి తగ్గుతుంది.
అదనమాట అది.
బయలుదేరి వస్తున్నానండి. వస్తుంటే మా ఇంటి పక్కన ఏదో చిన్న గలాటాగా ఉంది. ఏమిటండి అని అడిగాను. ఆమె సెల్ ఫోన్లో మాట్లాడుతుంది, మా అబ్బాయి సిమ్ కార్డు మింగాడు అని కస్టమర్ కేర్కి ఫోన్ చేసింది. కస్టమర్ కేర్ చేసి వాళ్ళతో మాట్లాడుతుంది, మా అబ్బాయి సిమ్ కార్డు మింగాడండి ఏం చేయమంటావు అని. వాడు అన్నాడమ్మా డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళచ్చు కదా, చందమామ పిల్లల డాక్టర్ గారు మురళీధర్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన దగ్గరికి తీసుకెళ్తే బయటికి తీస్తాడు కదా అన్నారు. ఆమె అది కాదండి, ఆ సిమ్ కార్డులో 1000 రూపాయల బ్యాలెన్స్ ఉంది, మా వాడేమన్నా మాట్లాడితే కట్ అవుతుందా అని అడుగుతుందా. ఇప్పుడు ఏం చేయమంటారు? వాడు మాట్లాడాలా, మూతికి ప్లాస్టర్ వేయాలా?
అబ్బా పాప బాగుంది అసలు.
ఇప్పుడు అసలు బాధ అనమాట.
ఏదో సామెత చెప్పినట్టు ఏంటంటే, పోను పోను ఒకప్పుడు ఇంట్లో మనుషుల గురించి ఆలోచించేవారు, వస్తువుల్ని వాడుకునేవారు. ఇప్పుడు పరిస్థితి ఏమైంది అంటే తారుమారైపోయి వస్తువుల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నారు, మనుషుల్ని వాడుకుంటున్నారు, వాడుకుని వదిలేస్తున్నారు.
వాడుకుంటున్నారు అదనమాట.
కాబట్టి ఈ వారు చెప్పినటువంటి ఈ సన్నివేశం వినోదాత్మకంగా ఉన్నప్పటికీ కొంచెం ఆలోచించి చూస్తే మనలో ఆలోచన విధానంలో ప్రత్యేకంగా యువతలో వస్తు ఇప్పుడైనా సరే ఎవరైనా ఇంటికి వెళ్తే ఒకప్పుడు గోడ మీద ఉన్న ఫోటోలు చూపించి వీరు మా ముత్తాతగారండి, ఆ తర్వాత మా తాతగారండి, మా నాన్నగారండి, లేదా ఇది మా వంశవృక్షం అండి అని చెప్పానండి మనుషుల్ని పరిచయం చేసే స్థితి నుంచి ఇది కొత్త సోఫా సెట్ అండి, నిన్నే టర్కీ నుంచి తెప్పించామండి, ఇవి కొత్తగా వేసిన మార్బుల్స్ అండి, పలానా చోట నుంచి తెప్పించామండి అని వస్తువుల గురించి పరిచయం చేసే స్థితిలో ప్రస్తుతం మన సమాజం ఉన్నందుకు కొద్దిపాటి సిగ్గుని చెందవలసినటువంటి అవసరాన్ని మరొకసారి మీరు మీ ప్రశ్న ద్వారా గుర్తు చేశారు. కాబట్టి యువతలో మార్పు కోసం ముందు ఇంటిలో ప్రయత్నం మొదలు పెట్టాలి ఖచ్చితంగా.
మీరు వేసింది జోకేనా, జోక్లో మంచి సందేశం వచ్చింది, చక్కని సందేశాన్ని అందించింది ఈవిడ. ఆవిడకి అభినందనలు తెలియజేస్తున్నాను.
సరేమో పర్వాలేదు, అవి కూడా Ongole గిత్తల్లాగానే ఉన్నాయి ఒక్కొక్కటి.
నిన్న ఓ బ్యాట్ ఒకటి కొనుక్కొచ్చి ఎలక్ట్రిక్ బ్యాట్ మా వాడికి ఇచ్చాను సార్. అరే దోమలు చంపురా అని, దోమల్ని చంపడానికి ఎలక్ట్రిక్ bat తోటి చంపాడని బాగా బాగా నిద్ర పట్టిందిరా, ఎన్ని దోమలు చంపావు అన్నాం.
Bat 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 okay okay.
ఒక 10 ఆడదోమల్ని 5 మగ దోమల్ని చంపా అన్నాడు. మరి వీడు నాకంటే జ్ఞాని లాగున్నాడే, అసలు ఎలా గుర్తించావరావు నువ్వు అడిగాను. అదేముంది డాడీ, 10 దోమలేమో అద్దం మీద ఉన్నాయి, 5 దోమలేమో బీరు బాటిల్ మీద ఉన్నాయి, దీన్ని బట్టి ఆడా మగ నేను గుర్తించాను అన్నాడు. మా వాడు జ్ఞాని అవుతాడండి.
బాగుంది.
మావాడు జ్ఞాని అవుతాడా చెప్పండి?
అంటే మొత్తానికి ఏంటంటే
ముఖ్యంగా విషయం ఏంటంటే వారింట్లో బీరు బాటిల్స్ ఉంటాయి, అది అర్థమైంది కదా మనకి. ఓపెన్గా ఉంటాయి, పైగా పిల్లాడు కూడా తీసుకునేలాగా అది
ఏ ఏ ఏమున్నాయి వారి?
Beer bottles. ఇప్పుడు 5 దోమలు బీరు బాటిల్స్ మీద వాలేయట.
ఆహా, మీరు బీరు, నాకు బీరువా అన్నట్టే వినిపించింది.
కాదు కాదు, బీరు బాటిల్స్, బీరు బాటిల్స్ కాబట్టి మగ దోమలను గుర్తించారట, అద్దం మీద వాలే కాబట్టి ఆడదోమలను గుర్తించారట అబ్బాయి. అంటే వాళ్ళ ఇంట్లో బీరు బాటిల్స్ ఎంత ఓపెన్ అంటే వీరి ఇల్లు చాలా చాలా ఫ్రీడమ్ అనమాట అది.
కానీ కాదు కాదు, ఇదంతా బాగుంది కానీ వారింట్లో హింస ఏ స్థాయిలో ఉందో తెలుస్తుంది. వాటి మానాన హాయిగా అద్దానున్న వాటిని, వాటి మానాన హాయిగా బీరు బాటిల్స్ మీద ఉన్న వాటిని కూడా పట్టుకుని మరీ చంపి, ఏమీ చేయని జీవులను కూడా పాపం హింసాత్మకంగా హింసా ప్రవృత్తితో చంపారు పాపం. వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఏమీ చేయకుండానే చంపేస్తున్నారు. మీరేమో కాస్త నోరు చేసుకునేమని మనిషి అయ్యే, మీరేమైనా మాట్లాడితే ఇంకేం చేస్తారు నువ్వు.
అలాగే నిజానికి ఇంకో విషయం ఏంటంటే మగదోమలు కుట్టవండి, ఆడదోమలే కుడతాయి ఎప్పుడు కూడా. మనం కుట్టేవి ఎప్పుడు ఆడదోమలే, మగదోమలు కావు. అలాగే ఈ త్రాచుపా ఉందా, ఆడ త్రాచ కాటేస్తుంది, మగ త్రాచ కాటేది జరుగుడ్డు, అది వేసినా నష్టమేం లేదు. ఆడ తర్వాత కాటేస్తేనే ప్రమాదం.
ఆహా, అంటే 84 లక్షల జీవరాశుల్లో వాళ్ళకేనంటారు కుట్టే గుణం ఉంది.
84 లక్షలు లేదు, కొన్నింట్లో మాత్రం గ్యారంటీ.
తపస్సు చేసుకుంటున్నాడు, తపస్సు చేసుకుంటున్నాడు ముని.
ఒక ఆయన తపస్. ఓకే,
ఒక దొంగ వచ్చి ఎదురు కూర్చున్నాడు. దొంగ ఆ ముని కళ్ళు తెరిచి చూశాడు. ఏమిట్రా నేను అన్నీ వదిలేసినటువంటి సన్యాసిని నా దగ్గరే ఉంటుంది దొంగతనం చేయటానికి అన్నాడు. నీకోసం కాదు స్వామి, నీకోసం వచ్చి దేవుడి కోసం చూస్తున్నాను, వాడి మీద ఉన్నటువంటి నగలన్నీ దోచుకుందామని అన్నాడు.
చాలా అలంకారాలు ఉంటాయి కాబట్టి దేవుడికి
ఆయన అన్నాడు, అరే నువ్వు నాకంటే అమాయకుడిరా, నేను శివుడి గురించి తపస్సు చేస్తున్నాను
ఏముండదు అక్కడ.
అన్నాడు. మళ్ళీ కళ్ళు తెరిచి చూసరికి ఇద్దరున్నారు. అదేమిట్రా మళ్ళీ ఇద్దరు వచ్చారన్నాడు. పాములు పట్టేవాడిని తెచ్చాను స్వామి అన్నాడు. ఇప్పుడు సన్యాసి మానసిక స్థితి ఎలా ఉండుంటుందంటే.
అదే అదే ఏదున్నా సరే వదలలేదు ఇంక దాన్ని.
ఈసారి ఏమిటంటే శివుని కోసం కాకుండా అమ్మవారి కోసం కాకుండా అమ్మవారి వాహనం కోసం తపస్సు చేయాలన్నమాట.
అదే అదే అదే
మేలములాడెడు భక్తుడు చేలములను గంగజలము చేకొను ఘనుడున్. మేలములాడెడు భక్తుడు భగవంతునితో వేళాకోళాలాడేటువంటి భక్తుడు.
వేళాకోళాలు అడిగేవాడు.
అంటే అంత సామీప్యాన్ని భగవంతుణ్ణి అంత సామీప్యంగా భావన చేసినటువంటి భక్తునిగా మేలములాడెడు భక్తుడు చేలములను గాంగజలము చేకొను ఘనుడున్.
అది అదే అదే బాగుంది. కొంగులోకి గంగనీరు తీసుకునేటువంటి ఘనుడు అనమాట ఆయన.
అంటే ఈ సందర్భం ఏంటంటే,
పరమేశ గంగ విడుము పార్వతి చాలున్.
ఈ పల్నాడు సీమకు వచ్చాడు ఆయన. నీళ్లు లేవు, ఏదో కాలు కడుక్కోవడానికి నీళ్ళంటే గ్లాస్ చేస్తున్నారు వాళ్ళు, తాగడానికి నీళ్ళంటే టీ గ్లాస్ చేస్తున్నారు. ఇదేంటి ఈ నీళ్ళు ఏంటంటే మాకు ఇక్కడ నీళ్లు చాలా కరువు అండి అన్నారు. ఆయన గోదావరి జిల్లా నుంచి వచ్చిన వాడు, ఆయన నీళ్ళంటే లోటు లేదు. దాంతో తట్టుకోలేక ఈశ్వరుడి మీద పద్యం చెప్పాడు. సిరిగలవానికి చెల్లును తరుణుల 16,000 తగ పెండ్లాడన్ తిరిపెమునకిద్దరాండ్రా పరమేశ గంగ విడుము పార్వతి చాలున్. ఏదో శ్రీకృష్ణుడు సిరి గుండెల్లో ఉంది ఆయనకి. ఎంతమంది నేను 16,000 మందిని పెళ్లి చేసుకున్నా అతనికి వచ్చిన నష్టమేం లేదు. నువ్వు చూస్తే తిరిపమనకి ఇద్దరాండ్రా, తిరిపమంటే ముష్టి, అసలే నీది ముష్టి బతుకు, ఈ ముష్టి బతుకు ఇప్పుడు ఇద్దరు కావాల్సి వచ్చారా? వద్దులు ఒకళ్ళ ద్వారా ఒకరిని చేయి, ఒకరిని నమ్మంటే తీరా పార్వతినిస్తే ఏం చేసుకుంటాడు ఈయన? అందుకని పరమేశ గంగ విడుము పార్వతి చాలును, నీకు పార్వతి చాలు, గంగని మాకు ఇచ్చేవయ్యా అన్నట్టు. అది అందుకని ఈశ్వరుడితో కూడా మేడమలాడేటువంటి భక్తుడుగా అభివర్ణించింది ఈవిడ పద్యంలో. చాలా మంచి ఊహ, మంచి పద్యాన్ని పట్టుకుంది. దీనికి ఇంకో ఆయన కామెంట్ చేశారు, ఎంతైనా దేవుడితో వేళాకోళాలు ఆడకూడదండి, పరమేశ గంగ విడువు పార్వతి చాలుననే వెటకారం ఆడాడు, అందుకని వద్దు బాబు ఆయన గంగనిచ్చేసాడు, మొత్తం అంతా మునిగిపోయింది. ఏంటిది చివరి పద్యం అది?
చివరికి కృష్ణవేణమ్మ కొనిపోయే ఎంత ఫలము బిలబిలాక్షుడు తినిపోయే తెలడు పెసలు.
అది కదా మరి కృష్ణవేణమ్మ కొనిపోయి ఇంత మనం మొత్తం కృష్ణవేణి నది పొంగిపోయి అతని వ్యవసాయం మొత్తం అంతా పోయింది.
కృష్ణవేణమ్మ కొని
అందుకని దేవుడితో ఎలాగోలా ఆడకూడదన్నాడు ఒక ఆయన. దీని గురించి కామెంట్ చేస్తున్నాడు, వద్దు బాబు ఆయన నీరు ఇచ్చేసాడంట పాపం. అదే అదే మరి పాపం ఈ ఎవరి బతుకులు ఎలా ఉంటారో మనకి ఏదో శోభన్ బాబు చెప్తుంటాడు, చెప్పేవాడు ఎంట్రన్స్ ఎలా ఉందన్నది కాదు, ఎగ్జిట్ ఎలా ఉందన్నది ప్రధానం అనేవాడు ఆయన ఎప్పుడు కూడా.
అవునవును.
అది నిజంగా మరి చాలా గొప్ప విషయం. పాపం శ్రీనాథుడికి ఎగ్జిట్ సరిగ్గా లేకపోయింది, ఎంట్రన్స్ అద్భుతంగా అయింది, తిరుగులేదు.
శ్రీనాథుడు నిందాస్తుతి చాలా చేశాడండి. చిన్న చిన్న రాళ్ళు చిల్లర దేవుళ్ళు అన్నాడు.
అవును అవునవును.
అంటే దేవుళ్ళలో కూడా చిల్లర దేవుళ్ళు, నోట్లు దేవుళ్ళు ఉంటారు గురుగారు.
నాగులేటి
దేవుళ్ళలో కూడా చిల్లర దేవుళ్ళు, నోట్లు దేవుళ్ళు. venkateswara స్వామి నోట్ల దేవుడే, కోట్ల దేవుడే.
అదే అదే అదే.
అమ్మ రాసుకున్నారుగా. మేలములాడెడు భక్తుడు చేలములను గాంగజలము చేకొను ఘనుడున్. చే
ఇక్కడ అదో విచిత్రం, ఇది చాలా విచిత్రమైన ప్రయోగం. కొంగులోకి గంగనీరు తీసుకోవడం ఏమిటి, అది ఉంటుందా కొంగులోకి తీసుకుంటే? అంటే పాపం ఈ శ్రీనాథుడికి సంపాదించుకోవడం తెలుసు.
సంపాద
శ్రీనాథుడు సంపాదించినంత ధనం ఏ కవి సంపాదించున్నాడు అది, కానీ ధనాన్ని నిలబెట్టుకోవడం తెలియదు. అందుకని గంగ నీరు సంపాదించగలడు, కానీ కొంగులో పోసుకుంటాడు, దాచుకోవడం తెలియదు, వదిలేసుకుంటాడు అనమాట. అది ఇదేదో చాలా కొత్త ఆలోచన అండి. ఈ పద్యంలో చాలా కొత్తగా వచ్చింది. శ్రీనాథుడికి శివభక్తిని చెప్పమంటే చాలా అందంగా వచ్చింది.
విద్యా వైద్యం బాగా ఇప్పుడు కాంపిటీషన్ పెరిగింది మేడం, విద్యకి వైద్యానికి.
విద్య
ముఖ్యంగా వైద్యశాలలు అయితే మా హాస్పిటల్ ఈ ప్రత్యేకతలు ఉన్నాయి, ఆ ప్రత్యేకతలు ఉన్నాయి అన్నీ రాసుకుంటున్నారు.
ఎదురుగా డాక్టర్ గారు ఉన్నారు, కొంచెం జాగ్రత్తగా అడగండి మరి ప్రశ్న.
మా మా అన్నగారే కాబట్టి ఇబ్బంది లేదు. నేనేదో వ్యంగ్యంగా రాస్తుంటానని ఒక డాక్టర్ గారు నన్ను అడిగాడు, కొత్తగా హాస్పిటల్ పెడుతున్నాం, ఒక మంచి కొటేషన్ ఇవ్వమని. నేనన్నాను, మా హాస్పిటల్ ప్రత్యేకత శ్మశానం అటాచ్డ్ అని పెట్టమన్నాను.
బా,
పెట్టమంటారా?
శ్మశానం
శ్మశానం అటాచ్డ్ అట, బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ లాగా హాస్పిటల్ అటాచ్డ్ శ్మశానం.
మా హాస్పిటల్ ప్రత్యేకత శ్మశానం అటాచ్డ్ అని పెట్టమన్నాను. పెట్టమంటారా? ఆయనకి చెప్పమంటారా? మీరు అనుమతిస్తే చెప్తాను.
వద్దులేండి, అందరం రేపు ఉగాదిని చూద్దాం అనుకుంటున్నాం, ఎందుకు వచ్చింది వాళ్ళ.
భగవంతుడికే బాధలు తప్పలేదు, మనిషిదే ఉంది. భగవంతుడికే బాధలు తప్పలేదు, మనిషిదే ఉంది.
అంతే కదా, అసలు ఏ బాధ లేకపోతే
ఇప్పుడు ఈ రోజుల్లో పిల్లల్ని చదివించాలంటే చాలా కష్టంగా కూడా ఉంది. మా ఇంటి పక్కన ఒక అబ్బాయి వాళ్ళ నాన్నకి ధైర్యం చెబుతున్నాడు, నాన్న నువ్వు చాలా కష్టాల్లో ఉన్నావు, నీకు నేను సహాయం చేద్దాం అనుకుంటున్నాను అని అన్నాడు. అంటే ఏదైనా కష్టపడి పని చేసి చదువుకుంటాడేమోనని. వాడన్నాడు, నాన్న నీ కష్టాలు నేను తగ్గిస్తాను, ఈ సంవత్సరానికి నేను ఫెయిల్ అవుతాను, వచ్చే సంవత్సరం నీకు పుస్తకాలు కొనే బాధ తప్పుద్ది అన్నాడు. ఇలాంటి పుత్రుడు ఒకడుంటే చాలు కదా.
అంతే కదా మరి, ఉత్తరాది చేత్ పరాజయం.
ఇది చిన్నప్పుడు మీరు కానీ మీ నాన్నగారితో అన్నమాట కాదు కదా.
అది అది నిజమై ఉంటుంది. తీపి తింటే మనకి హ్యాపీగా ఉండదు, కేవలం కారం తిన్నా హ్యాపీగా ఉండదు. ప్రతి దాంట్లోనూ ఒక రుచిలో మరొక రుచి, రెండు మూడు రుచులు కలిస్తేనే రుచి. అందుకనే తీపి అంటే ఇష్టమైన వాడు ఉట్టి పందారు తినేస్తాడా, ఉట్టి బెల్లం తినేస్తాడా? తీయగా మరో పదార్థాన్ని అది కలుపుకుని కొంచెం తీపి తగ్గించి కమదనాన్ని తీసుకొస్తే అది మిఠాయిగా ఉంటే అప్పుడు రుచి. కారం ఇష్టం కదా అని పచ్చిమిరపకాయలు కూడా తినలేవు, ఆ కారం కిందలోనే వేసుకుని ఈ కారం తగ్గించుకుని మొత్తం రుచి తీసుకొస్తారు. అది షడ్రుచుల యొక్క కలుపు తినడంలో రేపటి రోజున విశేషం. అది ఏ బాధ లేకుండా కేవలం సుఖమే ఉందనుకోండి, రాకుట్టినట్టుంటుంది. కాస్త బాధలు కూడా కలిస్తే సోడా కలుపుకున్నట్టుంటుంది.
వాళ్ళని బాగా వర్ణిస్తున్నారండి మీరు, చక్కగా పద్యాలు నడుస్తున్నాయి. నాకు కూడా ఈ సందర్భాన్ని చూస్తే నాకు కూడా ఒక మాట అడగాలనిపిస్తుంది. మీరు ఏదో సమాధానం చెప్తే తెలుసుకుందాం. నాకు తెలియక అడుగుతున్నాను, తెలిసి అడగటం కాదు. తొదా ప్లస్ తొదా తొట్ట తొదా అంటారు. అలానే కడా ప్లస్ కట్ట కడా అంటారు. అరటి ప్లస్ అరటి ఏమవుతుందండి? అరటి ప్లస్ అరటి
ఫుల్ టీ అవుతుంది.
ఫుల్ టీ వచ్చిందండి మీ అందరికీ.
Very good, very good, very good.
దానికోసం
అరటి అరటి. ఈ మధ్యనే వాట్సాప్ గ్రూపుల్లో చిన్న చెలోక్తి లాంటిది ఏదో వస్తుంది, మాతృహంతకి కూర.
అదే నేను అరటికాయ అని చెప్పాను నాకు.
అవునండి.
అంటే ఆ చెట్టును నరికేస్తే కానీ అరటికాయలు కొయ్యరు, అందుకని దానికి అరటికాయకి మాతృహంతకిని పేరెట్టారు ఎవరు. అది
టీ తెప్పించుకున్నాను, 2 అరటీలు ఒక టీ అయింది. మీకు కూడా ఇంకోటి తెప్పిమంటారా?
నాకు నాకు నేను అల్ప సంతోషం అండి.
చాలు.
నేను చెప్పాను కదా, ఏదో అరకోడి అంటే కొందరికి ఇష్టం, అరటి అంటే నాకు ఇష్టం, అరనవ్వు అంటే కొందరికి ఇష్టం.
అదే మీకు
అది అంతే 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 అంతే.
నాకు ఫుల్ అంటే ఇష్టం, మీకు అరంటే ఇష్టం.
అంటే అంత డబ్బు సంపాదించినటువంటి మహానుభావుడు
ఇందాక కొందరి పేర్లు చెప్పానే, అలాగే అందులోకి ఈయన కూడా వస్తాడు. ఆయన సంపాదించినంత ఏ లాయరు సంపాదించలేడు.
సంపాదించలేదు.
చివరికి ఏమీ ముఖ్యమంత్రి చేశాడు, పైగా ఆయన ఏమీ మిగుల్చుకోలేకపోయాడు చివరికి వచ్చాడు.
అటువంటి మహానుభావుడు ప్రకాశం జిల్లాలో పుట్టడం మనందరి గర్వకారణం. అంతటి ధీరోదాత్తాన్ని తీసుకొని 100 మంది కవులకి నేను సవాల్ చేస్తున్నానంటూ మా సోదరి కూడా రావటం ఆ ప్రకాశం పంతులు గారి వారసులాగా మిమ్మల్ని భావిస్తున్నాం మేడం. మగవాళ్ళ గురించి మగవాళ్ళకి అంత బాగా లోతు తెలియదు, అంతే కదా. మగవాళ్ళ గురించి మగవాళ్ళు తెలుసుకోలేరు, కానీ ఆడవాళ్ళ గురించి ఆడవాళ్ళు లోతుగా తెలుసుకోగలరు. ఓ భార్యాభర్త నీళ్ళలో కొట్టకపోతున్నారట. భర్త ఏమో పాపం నీళ్ళలో కొట్టకపోయాడు, భార్య మటుకు రెండు చేతులు పైకెత్తి పోతుందట. వెంటనే ఒక ఆయన రెండు చేతులు పట్టుకుని బయటికి తీశాడు. మనం ఎంత ధైర్యస్తురాలు అమ్మ, రెండు చేతులు పైకెత్తావు, నిన్ను కాపాడగలిగాను, మీ ఆయన మాత్రం కొట్టుకొని పోయాడు, ఏమిటమ్మా అంత ధైర్యం నీకు కారణం ఏమిటమ్మా అంటే, ఏమిటయా కారణం, రెండు చేతులు గోరింటాకు పెట్టుకున్నానందట. అది నా ధైర్యం అందట. ఆయన కూడా గోరింటాకు పెట్టుంటే ఆ మహాతల్లి ఆయన కూడా బతికేవాడు కదా.
మరే మరే పాపం, ప్రాణం కన్నా అలంకారం మిన్న. అది ఇప్పుడు అలంకారం వారికి పద్యం చెప్పబోతున్నాం. అది
అలంకారం విజయ్ కుమార్ గారికి.
విజయకుమార్ గారికి
పిల్లలకి ఐక్యూ బాగా పెరిగింది గురుగారు. ఇందాక మీరు చెప్పినట్టు 12 ఏళ్ల పిల్లలు కూడా అవధానంలోకి వస్తున్నారు. ఆ మధ్య నేను ఒక స్కూల్కి వెళ్ళాను, ఏదో చిన్న ఉపన్యాసం చెప్పమంటే, అరే మీలో అందరిలో దేశభక్తులు ఎవర్రా అని అడిగాను. ఒకడు లేచాడు, గురువుగారు నేను ఇంతవరకు ఫారెన్ దుస్తులు ధరించలేదండి, నేను దేశభక్తుడిని అన్నాడు. ఇంకొకడిని అడిగాడు, మీరెవర్రా దేశభక్తులు అన్నారు. నేను ఇంతవరకు ఇంగ్లీష్ సినిమా చూడలేదండి, నేను దేశభక్తుడిని అన్నాడు. అసలు ఇంకొకడు లేచాడు, అసలు నిజమైన దేశభక్తుడు నేనండి, ఇంతవరకు ఇంగ్లీష్ పరీక్ష పాస్ కాలేదన్నాడు. అటువంటి స్థితిలో ఉన్నప్పుడు టీచర్గా మీకేమనిపిస్తుంది మేడం?
ఇప్పుడు ఇంగ్లీషు పరీక్ష పాస్ అవ్వకపోతే ఇంకా ఏ పరీక్ష పాస్ అవ్వలేని స్థితిలో ప్రస్తుతం విద్యా విధానం ఉంది. ఎందుకంటే అంతా ఇంగ్లీష్ మాధ్యమంలోకి వచ్చేసింది కాబట్టి.
వచ్చేసింది కాబట్టి
telugu మాధ్యమాన్ని నెమ్మదిగా తప్పించి పూర్తి ఆంగ్ల మాధ్యమంలో నడుస్తుంది కాబట్టి ఇప్పుడు ఆంగ్ల పరీక్షలో ఉత్తీర్ణత కావడం మ్యాండేటరీ.
అంతే. అది కూడా ఇంగ్లీష్లోనే చెప్తారు.
తప్పినవాడే దేశభక్తుడు, తెలుగువాడు.
అంతే అంతే.
తెలివి గల వాళ్ళు ప్రమాణం చేస్తారు, ఈ సంవత్సరం ఇక నేను తాగను అంటాడు.
ప్రమాణం అది కూడా ఎప్పుడు
ఈ సంవత్సరం
అది కాదు, రాత్రి 10 దాటిన తర్వాత.
రాత్రి
అదే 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 మరి పొద్దున్నే చేస్తే మళ్ళీ ఇవాళ ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా, అందుకని.
చూస్తుంది అంటారు, భార్య జేబు చూస్తుంది అంటారు. ఈ రోజుల్లో భార్యలు ఏం చూస్తారమ్మా?
తల్లి కడుపు చూస్తుంది, భార్య జేబు చూస్తుంది.
తల్లి జేబు చూస్తుంది అంటారు కదా. ఈ రోజుల్లో భార్యలు ఏం చూస్తారంట జేబుల్లో?
ఫోన్లు చూస్తారు, అంటే ఆ జేబుల్లోది ఎక్కడికి పోతుందో తెలుసుకోవడం కోసం.
ఏమో
అదనమాట. అది ఆ జేబుల్లో ఎక్కడికి పోతుందో ఫోన్ చూస్తే తెలుస్తుంది, అది డేటా మొత్తం వచ్చేస్తుంది కదా. అది
అదే అందుకేనండి, ఎందుకంటే ఇప్పుడు ఒకప్పుడు జేబుల్లో అంటే డబ్బులు ఉండేవి, ఇప్పుడు జేబుల్లో ఏముంటున్నాయి అన్ని కార్డులు తప్పితే ఏం ఉండట్లేదు.
ఫోన్పే కూడా ఉంటుంది అందులో. ఏం లేవు కదా, ఉపయోగం లేదు.
కాబట్టి ఆ కార్డుల్లో అది ఎక్కడికి పోతుందో తెలుసుకోవడం కోసం సెల్లులు చూస్తారు.
పైగా కార్డు తీసుకుంటే మనం ఏటీఎం దగ్గరికి వెళ్ళాలి, దానికన్నా ఫోన్ అయితే ఫోన్పే మొత్తం అన్ని ట్రాన్సాక్షన్ మొత్తం జరిగిపోతుంది. ఈ అకౌంట్లో ఆవిడ అకౌంట్లో వెళ్ళిపోతుంది, అది సింపుల్గా.
ఆడపిల్ల పుట్టింది, లక్ష్మీదేవి పుట్టింది అనుకున్నారు. ఏ పేరు పెట్టాలని భార్యాభర్తకి ఇది వచ్చింది.
మా ఇంటి పక్కన ఓ పిల్ల పుట్టిందంటే సరిపోతుంది, పెళ్ళయిందని చెప్పక్కర్లా.
అదే అప్రస్తుతం.
అదే
పుడితే అబ్బాయి అంటున్నాడు మీ అమ్మ పేరు పెడదాం అంటున్నాడు, భార్య అమ్మ పేరు. ఆమె అంటుంది మా అత్తగారి పేరు పెట్టాలంటుంది. బా మహాతల్లికి ఎంత ప్రేమ అండి అత్త అంటే చెప్పండి.
ఈవిడ అమ్మగారి పేరు ఏ కన్నంబో సూర్యకాంతం అయ్యి ఉంటుంది, అందుకని వద్దు బాబోయ్ అందుకు అలాగా.
అంటే అత్తగారు పెట్టి పెడితే తిట్టొచ్చు అని, నేరుగా తిట్టలేరు కాబట్టి మీ
మా అత్తగారి పేరు కాదు, మీ అత్తగారి పేరు.
మీ
అత్తగారి పేరు.
అదే అదే అది
అత్తగారు ఓహో
శతావధాని మీ అందరికి ఎలా ఆనందం కలిగింది ఒకసారి కరతాళ ధ్వనుల ద్వారా తెలియజేయండి సార్, వాళ్ళకి స్ఫూర్తి వస్తుంది.
గురు
అది స్ఫూర్తి. ఆ స్ఫూర్తితో పద్యం చెప్పండి. ఇక్కడ ఉన్నాను చూశాను, మైక్ అబ్బాయి లేడు. ఈ మైక్ అబ్బాయిని పిలవాలంటే ఏ మైకులో పిలవాలి?
కదా, ముందు అతన్ని ఆహ్వానించాలి కదా. మైకల్ ఉండేవారు. అది అది మైకంలో ఉన్నాను మన్నించాలి
అతను మైకంలో ఉన్నాడేమో. ఎవరిని అడుగుదామన్నా మీలాంటి పెద్దలు నాకు దొరకలేదు. వాళ్ళు అన్నారు పెట్టుపోతల దగ్గర మాటలు వచ్చినాయి, మా అమ్మాయికి నడుము ఇంకొకటి పెట్టండి, మీ అబ్బాయి నడుము ఇంకొకటి పెడతామన్నారు. నా నడువు కొలత తీసుకున్నారు, అమ్మాయి నడువు కొలత తీసుకున్నాం. మేమేమో వడ్డానం తెచ్చిచ్చాం, వాళ్ళేమో బెల్ట్ తెచ్చిచ్చారు. ఇప్పుడు ఏంది అప్పటి నుంచి సమస్య తీరలా, ఏం చేయాలి?
అనుకున్నాను. ఏంటంటే మీది బెల్ట్ షాపులకు వెళ్ళే కల్చర్ని వాళ్ళకి అర్థమైపోయింది, దానికి సింపుల్గా బెల్ట్ ఇచ్చారు.
అదే అయినా మీదే ఖర్చు ఎక్కువ అండి.
I am thankful to mister Kodandaram. ఎందుకంటే ఇవాళ ఉదయం పొద్దున్న టిఫిన్ తింటున్నప్పుడు ఈ జోకులో సరిగ్గా ఆయన ఉన్నప్పుడు వచ్చింది. అంటే మీరు పొద్దున్నే బెల్ట్ బిగించుకుని వచ్చే వీరే అనుకుంటాను కదా, ఈయన నేను పంచి కట్టుకున్నాను ఎందుకైనా మధ్యన బెల్ట్ బిగించుకున్నాను అన్నారు. మరీ పొద్దున్నే బెల్ట్ షాప్కి వెళ్ళిపోయారా అన్నాడు ఆయన. అది ఇప్పుడు నాకు ఉపయోగపడింది తర్వాత.
క్లోజ్ చేసి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేశారు. మా స్కూల్కి 5 కోట్ల రూపాయలు ఆస్తుంది అన్నాడు.
రెండే రెండే రెండే.
ఆ 2 కోట్లు ఉందన్నాడు. 2 కోట్లు ఆస్తుంది వీళ్ళకైనా పంచాడేమో అనుకున్నా నేను. అంటే ఆపటం వల్ల కూడా ప్రమాదం ఉంది శబ్దాన్ని.
అదే కదా
ఎవరన్నా ఆదాయ వ్యయాలు అవి ఉంటాయి కదా మనకి, మంచి చెడు ఉంటాయి కదా, ఇవన్నీ మార్చుకునే
రాజపూజ్య అవమానాలు
అవమానం రాజపూజ్యం ఏదైనా మార్చుకునే వాళ్ళు ఉంటే ఆధార్ కార్డు తీసుకెళ్తే మారుస్తారట. ఇప్పుడు వచ్చింది, మీరు కూడా ఎదురుంటే మార్చుకోవచ్చు,
ఏం చేస్తారు?
ఆధార్ కార్డు నెంబర్లు అవి ఇస్తే ఆదాయ వ్యయాలు మారుస్తారట.
మార్పులు వ్యవస్థ చేసి పెడతారా?
మార్చుకునే అవకాశం కల్పించారు. ఇప్పుడే సెల్ ఫోన్లో వచ్చింది. మీరు వేరే ఊరు కాబట్టి కార్డు ఇస్తే ఇక్కడ మార్పిస్తాం.
మొత్తానికి ఆధార్ సర్వాధారమైంది.
అదనమాట.
దేనికయ్యా అన్నాడు. అప్పడం ఎగిరిపోతుంది సార్, దాని మీద పేపర్ వెయిట్ పెట్టుకోవాలి. అది గుర్తొచ్చింది. ఆడవాళ్ళు దిమ్మితే ఏమనాలి?
సమంత సమంత అనమంటారా?
సమంత సమంత అందామా?
అదే.
ఆ బాగుంది. డాక్టర్కి కానీ దేవుడికి కానీ ఇద్దరి కోపం రాకూడదని అంటారు.
డాక్టర్
ఎందుకని?
అక్కడ ఇద్దరు కాదు, అసలు ఉన్నది ఒకళ్ళే. వైద్యో నారాయణో హరిహి అన్నారు కాబట్టి డాక్టర్ వేరు దేవుడు వేరు కాదు, డాక్టరే దేవుడు ఇద్దరు. కాబట్టి ఎవరికి కోపం వచ్చినా ప్రాణహాని జరుగుతుంది కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండడం మంచిది.
వైద్యుడైనా డాక్టర్ అయినా ప్రాణం పొయ్యనివ్వగలరు, ప్రాణం తీయనివ్వగలరు. ఆ రెండు శక్తులు ఆ ఇద్దరిలోనే ఉన్నాయన్నమాట. అందుకే వైద్యం నారాయణ హరి అనమాట. కోపం రాకూడదు వాళ్ళకి.
అంటే దేవుడు కోపం వస్తేమో డాక్టర్ దగ్గరికి పంపిస్తాడు, డాక్టర్ కోపం వస్తే దేవుడి దగ్గరికి పంపిస్తాడేమో అని నేను అనుకుంటున్నాను.
ఇదేదో బాగుంది, బాగుంది బాగుంది.
పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడతే అని అంటారు.
వ్యాధి రూపేణ బాధతే అని అది
కాబట్టి ఎప్పుడో చేసుకున్న పాపం ఇప్పటి రోగంలాగా మనల్ని పీడింపజేస్తూ డాక్టర్ దగ్గరికి పంపిస్తుందిట. డాక్టర్ గారికి కోపం వస్తే ఆయన సరే
దేవుడి దగ్గరికి పంపిస్తారు. బాగుందండి, ఇది చాలా మంచి కొత్త విషయం.
నీకు ఇక్కడ ఉండడానికి కూడా అర్హత లేదు అని చెప్పి.
వాడు అన్నాడు, నీ ఆఖరి కోరిక ఏముంటుందో చెప్పమన్నారు. వాడు అన్నాడు, అయ్యా నాకు మెడకు ఏదైనా తగిలితే చక్కలి గిలి పుడుతుంది, ఆ వేసే ఉరేదో నా నడువుకు వేయండి అని అడిగాడు. అలా వేయటానికి వీలు పడుతుందా సిఆర్పిసిలో?
బాగుంది బాగుంది. మొత్తానికి తెలివైన వాళ్ళని నిరూపించారు మీ వాళ్ళందరూ కూడా.